ఈ పైన వీడియో చూడండి. ఆ వ్యక్తి ఆయన షాప్ ఓపెన్ చేస్తూ ఉంటాడు, కానీ అక్కడనే ఒక పిల్లి ఆ షాప్ ఓపెన్ చేస్తున్నందుకు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా? నిన్న నైట్ ఫుల్ చలి, ఫుల్ చలిలో ఆ పిల్లి ఏం చేస్తుందంటే దాని పిల్లల్ని అక్కడ షాప్ బయట పెట్టి ఈ తల్లి ఫుడ్ కోసము బయట పోతుంది. అయితే షాప్ బంద్ చేసే టైంలో ఆ పిల్లి రాదు. ఈ వ్యక్తి ఎంత మంచోడంటే, బయట చలి ఉంది, మళ్ళీ ఈ పిల్లలు రోడ్డు మీద పోతే చనిపోతారని ఆ షాప్లో పెట్టి, అవి ఫుడ్ తినవు, అవి కేవలం పాలు తాగుతాయి కాబట్టి ఆ షాప్ని బంద్ చేసి లోపలనే పెట్టి ఆయన ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే రాత్రి ఆ పిల్లి తల్లి వస్తుంది అక్కడ, నా పిల్లలు ఎక్కడున్నారని చూస్తుంది. కానీ ఆ పిల్లలు అనేది ఆ షాప్లో ఉంటారు. సో షాప్ అయితే బంద్ ఉంటుంది. అప్పుడే ఆ నైట్ అంతా వెయిట్ చేసి ఆ వ్యక్తి కోసము, ఆ వ్యక్తి పొద్దున వచ్చి షాప్ ఓపెన్ చేయంగానే మీరు అందరూ చూసుకోవచ్చు వీడియోలో, ఆ పిల్లి ఆ తల్లి ఆ పిల్లలకి పాలిచ్చి మంచిగా చూసుకుంటుంది. And hats off to the shop owner.